గురుదేవ్. హరి ఓం సాయిరామ్. ఓం శ్రీ వేదానంద గురవే నమః. ఓం శ్రీ విఠలానంద గురవే నమః. ఓంకారం చెప్పుకుందాం మూడు సార్లు. ఓం ఓం ఓం. దివ్య మంత్రాలు చెప్పుకుందాం. ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః.
ఓం శ్రీ గాయత్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాతా పిత గురు దేవతాయ నమః.
ఓం శ్రీ మాతా పిత గురు దేవతాయ నమః.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.
ఓం ఐం సరస్వత్యై నమః.
ఓం ఐం సరస్వత్యై నమః.
ఓం క్రీం కాళికాయై నమః.
ఓం క్రీం కాళికాయై నమః.
ఓం దుర్గాయై నమః.
ఓం దుం దుర్గాయై నమః.
ఓం శ్రీ శ్రీ మహాలక్ష్మ్యై నమః.
ఓం శ్రీం శ్రీ నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం శ్రీ కాలభైరవాయ నమః.
ఓం శ్రీ కాలభైరవాయ నమః.
హరి ఓం సాయి రామ్.
హరి ఓం సాయి రామ్.
ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం.
ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే శ్రీరమణాయ.
ఓం నమో భగవతే శ్రీరమణాయ.
ఓం నమో భగవతే శ్రీ విఠలానందాయ.
ఓం నమో భగవతే శ్రీ విఠలానంద.
ఓం నమో భగవతే శ్రీ వేద దిగంబరాయ.
ఓం నమో భగవతే శ్రీ వేద దిగంబరా.
శ్రీ గురుభ్యో నమః. sadhguru భ్యో నమః.
హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్. మన Veda Bliss Channel ప్రేక్షకులకు, sadhguru భక్తులకు శ్రీ దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు.
ఈరోజు రెండవ రోజు సందర్భంగా అమ్మవారిని గాయత్రి అలంకారంలో అలంకరిస్తారు. ఇటువంటి పర్వదినాన మన గురు పరంపర గురుదేవులు హిమాలయ సంత్ Paramaahansa అవతార్ శ్రీ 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 వేదానంద సరస్వతి దిగంబర నాగాబాబాజీ మహారాజ్ వారి దివ్య ఆశీస్సులతో, వారి సంకల్పంతో ఆత్మ ఆత్మజ్యోతి అను గ్రంథం వారిచే రచింపబడి మనందరి ద్వారా పారాయణ గావించటం మన అందరం మన అందరి అదృష్టంగా భావించి ఈ పర్వదినాన్న వారి దివ్య ఆశీస్సులు అందిస్తూ ఈ గ్రంథ పారాయణంలో ఎటువంటి ఆటంకాలు కలగకుండా సాగిపోవాలని వారి దివ్య శ్రీ చరణాలకు సాష్టాంగ ప్రణామం చేసి మనందరి తరపున కోరుతున్నాను. ఆయన మన ముందుండి ప్రేరణ కలిగిస్తూ ఈ గ్రంథ పారాయణాన్ని మన వేద చిదానంద గారు పారాయణ చేస్తారు. కావున మనందరం కూడా భక్తి శ్రద్ధలతో శ్రవణం చేయవలసిందిగా మనవి.
హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరాం. ముందుగా మన సద్గురుదేవుల దివ్య చరణాలకు సాష్టాంగ నమస్కారం సమర్పించుకుంటూ ఆత్మజ్యోతి అనే గ్రంథం నుండి నీకు నేనే సాటి అనే చాప్టరు, your special, నీకు నేనే సాటి, నీ ప్రత్యేకత నీకుంది, ఎవరు లే ఎవరు లేరు నీకు పోటీ. పోల్చుకోవటం, పోటీ పడటం అవివేకం. నీవు నీవుగా జీవిస్తే ఈ ప్రపంచం నీ వెనుక వస్తుంది. నీలో లోపలి శక్తులను గుర్తించు. నీ శక్తియుక్తులు ఈ ప్రపంచానికి కావాలి. నీతో దానికి చాలా పని ఉంది. నువ్వు నువ్వే. పోల్చుకోవటం, అనుకరించటం నిజమైన వ్యక్తిత్వానికి అడ్డుకట్టలు. పోల్చుకోవటం అనే రోగాన్ని వదిలించుకో. పోల్చుకుంటూ జీవించటం చాలామందికి అలవాటు. అదొక అంటు రోగం, ప్రమాదకరమైన రోగం. వీలైనంత త్వరగా దాని నుంచి విమోచన పొందాలి. ఈ రోగం బాల్యంలోనే మొదలవుతుంది. తల్లిదండ్రులు వాడిలాగా చదువు, వాడిలాగా బట్టలు వేసుకో, వీడిలాగా ఇంట్లోనే ఉండు, వీడిలాగా అన్నం తిను అంటూ చిన్నప్పటి నుంచి పోల్చుకోవటం నేర్పుతారు. పోల్చుకుంటూ జీవించటాన్ని అణువణువులో నింపుతారు.
పాఠశాలల్లో ఉపాధ్యాయులు కూడా అదిగో రాములాగా నువ్వు చదవాలి, నువ్వు చాలా వెనకబడిపోయి ఉన్నావు, ఇతరులను చూసి బుద్ధి తెచ్చుకో అంటూ పోలుస్తూ విద్యార్థులోని సహజత్వాన్ని దెబ్బతీస్తారు. అలా చిన్ననాటి నుంచి పోల్చుకుంటూ జీవితం జీవించడం అలవాటై తమ బలహీనతల ఆధారంగా తమకు దగ్గరగా ఉన్న వారితో పోల్చుకుంటూ తమను తాము నిరూపించుకోకుండా ఎవరిలాగానో ఉండాలని ప్రయత్నిస్తూ దారి తప్పుతుంటారు చాలామంది. పోల్చుకోవటంలో మంచి కంటే చెడు వైపు దృష్టి త్వరగా పోతుంది. పోల్చుకోవటం అనేది వ్యక్తిత్వానికి, ఆత్మావగాహనకు, ఆత్మదర్శనానికి, ఆత్మ జ్ఞానానికి శత్రువు. మనిషిగా పుట్టిన ప్రతి వ్యక్తి ఒక ప్రత్యేకం. ఎవరి విలువ వారిదే. ఎంతగా పోల్చుకున్నా ఒకరిలాగా ఒకరు ఉండటం అసాధ్యం. కట్టు, మాట, చూపు, చేష్ట, దృష్టి, స్పందన, ఆస్వాదన, అనుభూతి ఇవన్నీ ఎవరివి వారివే. నన్ను నేనే, నీవు నీవే. కనుకనే ఇద్దరి కలయిక కొత్తదనంగా మారుతుంది. ఇద్దరు వ్యక్తులను గదిలో కూర్చొని కిటికీలోంచి బయటకు చూడమంటే ఒకరు కిటికీ అద్దాలను ఆకర్షణగా ఉన్న గ్రిల్ చూశాడు. మరొకరు కిటికీ అవతల కనిపించే కొండ, ఆకాశం, ఇల్లు చూస్తాడు. పేరుకు ఇద్దరూ ఒకే పనిలో ఉన్నా మానసిక స్థితులు, ఆస్వాదన వేరువేరు. అది తప్పదు. నీతో పోల్చుకోవటానికి ఎవరూ సరిపోరు. బిస్కెట్ని చాక్లెట్తో పోల్చుకోగలమా? గులాబీ పువ్వును మల్లె పువ్వుతో పోల్చుకోగలమా? అరటి పండును ద్రాక్షతో పోల్చుకోగలమా? దేని రూపం దానిదే, దేని గుణాలు దానివే. పేరుకు రెండు వేళ్ళైనా దేన్ని దానిగా ఆస్వాదించాల్సిందే. పోల్చటానికి అవకాశం లేనే లేదు. నీలాంటి మనిషి ఇంతకు ముందు లేడు, ఇక ముందు కూడా రాడు. కనుక నీలాగా మరొకరు, మరొకరిలాగా నీవు కుదరని పని. నీ ప్రత్యేక నీదే కనుక అదే నీకున్న సదుపాయం, మంచి అవకాశం. నీవు నువ్వుగా ఏమి చేసినా అది నీకు ఆపాదించబడుతుంది, నీ ప్రత్యేకతను చాటుతుంది. పోల్చుకుంటూ జీవిస్తే అది దుఃఖానికి దారితీస్తుంది. పోల్చుకోవటం అనే రోగం వ్యక్తిని ఆవరించిందా అతను అయితే అహంకారి అవుతాడు, లేదా దుఃఖం పాలై నిరాశలో కూరుకుపోతాడు. అది అతను పోల్చుకునే వ్యక్తుల మీద ఆధారపడి ఉంటుంది.
తనకన్నా గొప్పవారు, బలమైన వారు, ధనవంతులు, ఉన్నతులతో పోల్చుకుంటే తన మీద తనకు జాలి, నిరాశ వస్తుంది, కోపం కూడా వస్తుంది. బ్రతుకు మీద నిర్లక్ష్యం వచ్చే అవకాశం ఉంది. నేనెందుకు ఇతరుల కంటే ఎక్కువ సంపాదించలేకపోతున్నాను? నేను ఎందుకు అతని కంటే అందంగా లేను? నన్ను ఆ అమ్మాయి ప్రేమించడం లేదు ఎందుకని? నాకు అతనిలాగా ఎక్కువ మార్కులు రాలేదు ఎందుకు? ఇటువంటి ప్రశ్నలు పుట్టి జీవితాన్ని విషపూరితంగా మార్చేస్తాయి. క్రమేపీ నిరస్ నిరాశ, నిస్పృహల్లోకి తీసిపోయి ఆత్మాన్యూనతా భావంతో సంబంధించి పిరికివాడిగా మార్చేస్తాయి. అలా కాకుండా తనకన్నా తక్కువ కులస్తులకు, తక్కువ ఆదాయం వారు, అందంగా లేని వారు, తక్కువ చదివిన వారు, ఇలాంటి వారితో పోల్చుకుంటే అహంకారం పెరిగి అది మూర్ఖత్వంగా మారి మంచి చెడుల విచక్షణ లేకుండా ప్రవర్తించడం మొదలు పెడతారు. దానికి కారణంగా ఇతరులకు శత్రువుగా మారవచ్చు. ధనవంతులు తమకన్నా తక్కువ వారిని తమ చుట్టూ ఉంచుకొని డాంబికంగా, అహంకారంగా ప్రవర్తిస్తుంటారు. తమను తాము ఎంతో గొప్పవారిగా, మంచివారిగా, ఉన్నతులుగా భావిస్తుంటారు. మనిషి అందరిలోనూ ఒక ప్రత్యేకతను చూడగలిగితే తనను తాను కూడా ప్రత్యేకంగా గుర్తించగలడు. తనకు లభించిన దానికి ఎంతో తృప్తి పడుతూ సదా సదా కృతజ్ఞుడిగా ఉంటాడు. పోల్చుకోవటం ఆపితే తనను తాను గొప్పవాడు, తక్కువవాడని, అందగాడు, అందవిహన వాడు, ధనవంతుడు, పేదవాడు ఇలా ఏ భావనలోనూ ఉండదు ఉండడు. తనకు తానుగా నిర్మలంగా, సహజంగా, స్వచ్ఛంగా గుర్తించుకుంటూ ఉత్తముడిగా జీవించగలడు. సహజంగా జీవించే వ్యక్తిలో సంతృప్తి ఉంటుంది. గొప్పవారు, తక్కువవారు ఎవరు ఎదురైనా నేను అది, వారు అది అనుకుంటూ ఆందోళనకు లోను కాకుండా ఆనందంగా కలిసిపోతాడు. ప్రేరణ కోసం పోల్చుకోవచ్చునేమో కానీ జీవించడం కోసం పోల్చుకోకండి. ఎవరికి వారే కారణ జన్మలు, ఎవరూ తక్కువ కాదు, ఎక్కువ కాదు. సాటి అనే చాప్టర్ ఇక్కడతో ఈ చాప్టర్ ముగిసింది. నెక్స్ట్ చాప్టర్ అనుభూతి, ఆలోచనలు.
అనుభూతి, ఆలోచనలు. ఆలోచించిన వ్యక్తి ఎవరూ ఉండరు. జీవితం ప్రతిక్షణం ఏదో ఒక ఆలోచన పుట్టిస్తూనే ఉంటుంది. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు, త్యాగం కావచ్చు, స్వార్థం కావచ్చు. వ్యక్తి మానసిక శక్తి పరిపక్వత బట్టి ఉంటాయి ఆలోచనల స్థితి. అనుభూతి, ఆలోచనలు అందరికీ ఉంటాయి, అనుభూతులు కొందరికే ఉంటాయి. అనుభూతిని గుర్తించాలంటే అతి ముఖ్యంగా పరిపక్వత కావాలి, మంచి అవగాహన పెరగాలి. ఆలోచన వలయం నుంచి ప్రక్కకు వచ్చిన వారు మాత్రమే అనుభూతిని ఆస్వాదించగలరు. ఆలోచనలు నీటిపై అలలు వంటివి, అనుభూతులు నీటిలో అట్టడుగున ఉన్న దాగి ఉన్న రత్నాలు లాంటివి. sadhguru ఇక్కడ చాలా చక్కగా వివరించారండి. అలలకు భయపడకూడదు, అలల దగ్గరే ఆగిపోకూడదు. అలలకు కలలకు అతీతంగా వెళ్ళిన వ్యక్తి రత్నాలను సొంతం చేసుకోగలడు. ఆలోచనలు మెదడు నుంచి పుడతాయి, అవి రకరకాల అంచనాలతో ఉంటాయి. ఆవేశం హృదయం నుంచి పుడుతుంది, ఎంతో లోతైనది, గాఢమైనది, అద్భుతమైనది. ఆవేశం ఒక అనుభూతికి కారణం అవుతుంది. భావావేశం గొప్పది. భావావేశాలను గుర్తించాలి. చాలామంది వాటికి భయపడతారు, వీలైతే వాటిని అణిచిపెట్టాలని ప్రయత్నిస్తుంటారు. భావావేశాలు వ్యక్తి యొక్క నిజ స్వరూపాన్ని తెలుపుతాయి. వ్యక్తిలోని ఇంద్రియాలు, గుణాలు మొదలైన వాటికి స్పందనగా వాటిని గుర్తిస్తూ భావావేశం మొదలవుతుంది. అది ఆలోచనగా మారవచ్చు, అనుభూతిగా మార్పు చెందవచ్చు. మెదడుతో పనిచేస్తే ఒక ఆలోచనగా మారి ఏదో ఒక కార్యానికి పూనుకుంటుంది. హృదయానికి దగ్గరగా తీసుకువెళ్ళేది తీసుకువెళ్ళి గుర్తిస్తే అది ఒక అనుభూతిగా మారి సత్యదర్శనం చేయిస్తుంది. ఆ సత్యదర్శనాన్ని గాఢంగా ఆస్వాదిస్తూ దృఢ దృఢంగా అవగాహన పరుచుకుంటే దివ్యానుభూతిగా, ఆత్మానుభూతిగా, ఆత్మదర్శనంగా మారుతుంది. క్రమేపీ అది ఆత్మజ్ఞానానికి దారితీస్తుంది. శరీరానికి మనసుకు కూడా ఆవేశం ఉంది, చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంద్రియాలకు తోడు తీసుకుని పనిచేస్తుంటుంది. అందువలన ఆ ఆవేశం కొన్ని సందర్భాలలో అదుపు తప్పి ప్రవహిస్తుంది. ఆలోచించడానికి కూడా వ్యవధినివ్వదు, తిన్నగా ఆచరణలోకి తీసుకుపోతుంది.
కార్యరూపం దాల్చేస్తుంది. తీరా ఫలితం పరిశీలిస్తే ఒక్కొక్కసారి పశ్చాత్తాపడవలసి వస్తుంది. ఎందుకు అలా జరిగింది, ఎందుకు ఇలా చేశాను అని అనుకోవాల్సి వస్తుంది. ఆలోచించింది మనమే, చేసింది మనమే. తీరా ఫలితం దగ్గరికి వచ్చేసరికి పశ్చాత్తాపము, ఒక్కొక్క పొరపాటు ఆత్మాన్యూనత భావాన్ని పెంచేస్తుంది, సిగ్గుపడేలాగా చేస్తుంది, పిరికితనాన్ని పెంచుతుంది, నిరాశ నిస్పృహలతో బలహీనుడిగా మారుతుంది. ఆలోచనలకు దూరంగా ఆలోచనలకు దూరంగా అనుభూతుల్లో ఉండడం అంటే ఎలా, అది సాధ్యమేనా అని ప్రశ్నిస్తారు కొంతమంది. ప్రతి మనిషిలోనూ హృదయంలో నుంచి ఒక రకమైన ఆవేశం పుడుతుంది. అది ఒక సత్క్రియకు దోహదపడుతుంది. పూర్వం కొంతమంది ఉదయాన్నే లేచి శ్రద్ధతో సూర్యుని ముందు తల వంచి నమస్కరిస్తారు. దినచర్యలో మొదటి అంశంగా ఖచ్చితంగా పాటించేవారు. ప్రస్తుతం కూడా కొంతమంది చేస్తుండవచ్చు. ఆ చర్య వెనుక ఒక భావావేశం కనిపిస్తుంది. సూర్యుని భగవంతుడిగా, ప్రకృతిని ప్రభావితం చేసే శక్తిగా వారు భావిస్తారు. ఆయన దయను, కృపను, ఆశీర్వాదాన్ని ఎంతగానో నమ్ముతూ ఆస్వాదిస్తూ నమస్కరిస్తుంటారు. మరొకసారి వచ్చి మరొక అందమైన కాంతివంతమైన రోజును ప్రసాదించినందుకు కృతజ్ఞతగా తలవంచుతారు. సూర్యుడు వచ్చే కాంతి వలన పువ్వులు వికసిస్తాయి, పక్షులు రెక్కలు విచ్చుకొని మధురంగా ఆలపిస్తాయి. ఒక ఆహ్లాదకరమైన జీవనశైలి ప్రకృతి నిండా తొంగి చూస్తుంది. ఎప్పుడైతే కృతజ్ఞతతో, ప్రేమతో రెండు చేతులు జోడించి విశ్వాసపూర్వకంగా నమస్కరిస్తామో మన హృదయాల్లో తెలియని ఆనందం, కారణం లేని అనుభూతి పొంగి పొర్లుతాయి. అదే భగవంతుని స్పందన. శరీరము, మనసు చైతన్యవంతమవుతాయి. ఆ చైతన్య శక్తితో క్రొత్త రోజును క్రొత్తదనంతో అనుభవించగలము. అలాగే కొందరు నదీ స్నానానికి వెళ్తారు. ముందుగా నదీమ తల్లికి తల వంచి నమస్కరించి, తల్లి, నేను నా పాదం మోపి నీ ఒడిలోకి వస్తున్నాను. దేహపరమైన మురికిని, మానసిక కాలుష్యాన్ని శుద్ధి చేసుకునేందుకు నీ సన్నిధికి వచ్చాను తల్లి. నా అపరాధం ఉంటే క్షమించి నన్ను దీవించు తల్లి అన్న భావనతో ముందుగా నదికి మనస్ఫూర్తిగా నమస్కరించి స్నానానికి పూనుకుంటారు. ఒక రకమైన ఆత్మీయత స్నానాన్ని అనుభవిస్తారు.
నదీమ తల్లి జలదేవత కరుణించినట్లుగా, ఆశీర్వదించినట్లుగా అనుభూతిస్తారు, అనుభూతినిస్తారు. నూతనోత్సాహంతో స్నానం ముగించి నది నుంచి బయటకు వస్తారు. ఎంత మంచి శ్రద్ధ అది. అలాగే కొంతమంది పెద్దవాళ్ళు భోజనానికి కూర్చునే ముందు భగవంతుడిని తలుచుకుంటారు. ఆయనకి మొదట మొదటి ముద్ద అర్పించి తరువాత తాము తింటారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని భావిస్తారు. ఆహారం వలన జీవత్వం పెరుగుతుంది, శరీరం పోషించబడుతుంది, మెదడు సమర్థవంతంగా పనిచేస్తుంది. కనుక భగవంతుని తలుచుకొని ఆహారం స్వీకరించటం వలన తీసుకునే పదార్థం బ్రహ్మ పదార్థంగా మారి శరీరాన్ని చైతన్యవంతంగా మారుస్తుంది. ఇలా ఒక విధమైన విశ్వాసంతో భావవేశాలను కల్పించుకోవటం కంటే అంటే విశ్వం మొత్తం చైతన్యం నెలకొందని నమ్మటమే. పరిపూర్ణంగా నమ్మి చేసే ప్రతిక్రియ దివ్యత్వాన్ని అందిస్తుంది, హృదయాన్ని ప్రభావితం చేస్తుంది, జీవితాన్ని మార్చగల అనుభూతిని పెంపొందిస్తుంది. అనుభూతి అనేది ఒక దివ్యమైన పాత్ర వంటిది. దానిలోకి అమృతం ధారగా ప్రవహిస్తుంది. అనుభూతిగా మారని ఆలోచనలు జీవితాన్ని మధురంగా మార్చలేవు. మరమనసుల్లా జీవించే వ్యక్తులకు అసూయ, ద్వేషం, ఈర్ష్య, స్వార్థం మొదలైన గుణాలతో ప్రవర్తిస్తే వ్యక్తులకు అనుభూతి అందదు. భగవంతుడు, sadhguru దివ్యానుభూతికి తొందరగా కరుగుతారు. నమ్మకం, విశ్వాసం, ప్రేమ, దయ, కరుణ మొదలైన సద్గుణాలు వ్యక్తిత్వాన్ని పెంచుతాయి, దివ్యానుభూతికి కారణమవుతాయి. sadhguru సన్నిధిలో ఆలోచనలు పరిశుద్ధమవుతాయి. అటువంటి సద్భావనలు హృదయాన్ని వికసింపచేసి దివ్యానుభూతికి కారణం అవుతాయి. జరిగేదాన్ని జరగనీయండి, దాన్ని వ్యతిరేకించకండి. అంగీకరిస్తూ మీ హృదయాన్ని వికసించనీయండి. హృదయం చిదానందాన్ని అనుభవిస్తుంది. గమనించండి, జీవితాన్ని అనుభూతుల సుమహారంగా మార్చుకోండి. అనుక్షణం అనుభూతిగా జీవించండి. చాలా గొప్పగా వివరించారండి sadhguru అనుభూతి ఆలోచనలు. ఈరోజు స్వాధ్యాయము ఇక్కడితో ముగిస్తున్నామండి. శ్రీ సచ్చిదానంద సమర్థ sadhguru సాయినాథ మహారాజ్ కీ జై.
హిమాలయ సంత్ Paramaahansa అవతార శ్రీ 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 వేదానంద సరస్వతి దిగంబర నాగా బాబా మహారాజ్ की జై. సమర్థ sadhguru శ్రీ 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 విఠలానంద సరస్వతి మహారాజ్ की జై. మహావతార్ బాబాజీ की జై. కైలాస భగవాన్ की జై. పార్వతి మాతా की జై. సర్వ సంతన की జై. సద్గురునాథ్ మహారాజ్ की జై. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఓం సిద్ధక్రియా బాబాజీ నమ ఓం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జయ గురుదేవ దత్త, జయ గురుదేవ దత్త. హరి ఓం గురుదేవ్. సాయిరామ్ అండి.